పవిత్ర జయరాం గారు ఒక రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. అయితే ఆవిడ త్రినయని సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు ఒక సొంత మనిషిలా, ఒక ఇంటి మనిషిలాగా మారిపోయారు. అయితే ఆ సీరియల్లో త్రినయనిగా త్రినయనిగా నటిస్తున్న ఆషిక, అలాగే ఆహ్, హీరోగా నటిస్తున్న చందు గౌడ, ఇంకా విలన్ పాత్రలో పోషిస్తున్న పవిత్ర జయరాం వీళ్ళందరూ కూడా చాలా క్లోజ్ అని చెప్పుకోవాలి. అయితే దీనిపైన ఆషిక స్పందిస్తూ ఏమందంటే, మనం కొన్ని కొన్ని రోజులు చాలా బాధగా నిద్ర లేస్తూ ఉంటాం. అయితే ఈరోజు నిద్ర లేచిన వెంటనే నేను విన్న వార్తను చూసి నేను షాక్ అయిపోయాను. ఒక ఎన్నో పీడకలలు వస్తుంటాయి. మా ఎన్నో చెడ్డ రోజులు వస్తుంటాయి. అలాంటి ఒక రోజే ఇదని నాకు అనిపించింది. అయితే ఆమె చనిపోయిన కొన్ని ఫోటోలను చూస్తుంటే నా గుండె తరుక్కుపోయింది. అసలు ఎంతో అందంగా, హుందాగా, ఒక విలనిజంతో, ఒక చిన్న చిరునవ్వుతో ఎప్పుడూ ఆప్యాయంగా పలకరించే ఆమె ముఖం మీద గీతలు, దెబ్బలు, మచ్చలు ఉండడం చూసి నేను తట్టుకోలేకపోయాను. బహుశా ఏ ఎవ్వరికీ కూడా ఇటువంటి కష్టం రాకూడదు. అసలు త్రినయని సీరియల్లో ఆమె లేని ఒక క్యారెక్టర్‌ని నేను ఊహించుకోలేకపోతున్నాను. ఇటువంటి బాధను దయచేసి దేవుడు నాకు ఇంకొకసారి కలిగించకూడదు అని చెప్పేసి చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. అంతేకాకుండా జీ తెలుగు వాళ్ళు కూడా ఇదే విషయాన్ని పంచుకున్నారు. ఆవిడ లేని తిలోత్తమ క్యారెక్టర్ ఎవరైనా చేయగలరా అంటూ ఆహ్, వాళ్ళ సంతాపాన్ని తెలిపారు.